ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఏడు సంఘ కాలముల నుండి ఏడు రాకడ సూచనలు అనే అంశాన్ని నూతనముగా ప్రారంభించుచున్నాను. నేటి ధ్యానము కొరకు యూదా పత్రిక పద్నాలుగు మరియు పదిహేను వచనాలు చదువుకుందాం. ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. సిద్ధపడండి, ప్రభువు వచ్చుచున్నాడు అని నాలుగు వేల సంవత్సరాల క్రితం యూదా భక్తుడు ప్రవచించిన మాట ఇది. ఈరోజు అనేక మంది మా పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమున నున్నట్టే నిలిచి ఉన్నదే అని చెబుతూ దేవుని రాకడను గూర్చి అపహసిస్తారని పేతురు భక్తుడు హెచ్చరించాడు. ప్రియులరా, ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు అనేది వాస్తవం. అపోస్తులైన పౌలు తాను బ్రతికి ఉండగానే ప్రభు రాకడ సంభవించునని నమ్మి సిద్ధపడ్డాడు. ఆ విషయాన్ని తెస్సలోనిక సంఘానికి రాస్తూ మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక నాలుగు పదిహేడులో ఇలాగంటాడు: ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ప్రియులరా, ప్రస్తుత ప్రపంచంలో ప్రభువు రాకడను గూర్చిన సూచనలన్నీ నెరవేరుతున్నాయి. హార్మెగిద్దోను యుద్ధము దూసుకొస్తోంది. ఈ సందర్భంగా ఏడు సంఘ కాలముల నుండి ఏడు రాకడ సూచనలను మీ ముందుంచాలని ఆశపడుతూ, మొదటి సూచనగా ఎఫెసీ సంఘములో ఉన్నటువంటి లోపమే నేటి రాకడకు మొదటి సూచనగా మీ ముందుంచుచున్నాను. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని మొదట నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఎఫెసీ సంఘము అకులా ప్రిస్కిల్లాల చేత స్థాపింపబడినట్లుగా మనకు స్పష్టమగుచున్నది. ఈ సంఘ సభ్యులు కష్టించి పని చేయటం అలవాటు చేసుకున్నారు, చెడును సహించలేరు. అయితే దేవుడు వీరిపైన ఒక నేరమును మోపుచున్నాడు, అదే ప్రేమ లేనితనము. మొదట ఉండిన ప్రేమ ఇప్పుడు లేదని దేవుడు చెప్తున్నాడు. ఎఫెసీ సంఘములో మొదటి ప్రేమ ఎలాగుండింది?
ఎఫెసీ సంఘములోని విశ్వాసులు తోటి సహోదర సహోదరీలను కొంతమేరకు సంపన్నులుగా చేయగలుగునట్లు వారు తమ్మును తాము బీదవారిగా చేసుకొనుటకై తమకున్న ఐశ్వర్యాన్ని వదులుకోవటానికి సిద్ధపడ్డారు. వారు దేవుణ్ణి ప్రేమించారు. అదే సమయంలో వారు పొరుగు వారిని కూడా ప్రేమిస్తూ దేవుడు సెలవిచ్చిన రెండు ప్రేమ ఆజ్ఞలకు లోబడ్డారు. వారు ఏక మనసు కలిగి జీవించారు. వారు నిర్ణయాలు తీసుకోవటంలో ఒకరితో ఒకరు ఎప్పుడూ వాదించలేదు, వ్యాజ్యమాడలేదు. ఇంటింటా భోజనము చేయిచు ఒకరితో ఒకరికి సత్సంబంధాలు కలిగి ఉన్నారు. వారు తమకున్నటువంటి ఆహారాన్ని అసంతృప్తితో కాక ఆనందంతో ఆరగించారు. ఒకరినొకరు క్షమించుకున్నారు, అర్థం చేసుకున్నారు. ఒకరి ఇంటికి మరొకరిని ఆహ్వానిస్తూ సామరస్యంతో జీవించారు. దేవుడే వారి యొక్క సంఘములో కేంద్ర బిందువై ఉన్నాడు. ఇలాంటి సంఘము కాలము గడిచే కొద్దీ మొదట ఉండిన ప్రేమను పోగొట్టుకున్నది. ప్రియులారా, నేటి సమకాలీన ప్రపంచములో కూడా ప్రేమ చల్లారిపోయిన పరిస్థితులనే మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు రాకడ సూచనల్లో ఒకటిగా అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని తెలియచేశారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు పన్నెండు. ప్రియులారా, ఈరోజు విశ్వాసులు అనబడిన వారి జీవితాలను చూడండి, దైవ సేవకులను చూడండి, ఎవరికి సఖ్యత లేదు. కుటుంబాలను చూడండి, ఒకరినొకరు అర్థం చేసుకోరు, పోట్లాడుకుంటూనే ఉంటారు. ప్రేమ రాహిత్యము, బంధువుల మధ్య ప్రేమ ఉండదు. ఒకవేళ ఎవరైనా మన ఇంటికొస్తే ఇప్పుడే రావాలా అని చిరాకు పడుతూ ఆగ్రహము చెందే పరిస్థితులను మనం చూస్తాం. ఒకవేళ మనము ఇతరుల గృహాలను దర్శించినప్పుడు మన సమయము వృధా అయిపోతుంది అనుకుంటున్నాం. ఒకవేళ వెళ్ళినా ఎక్కువ సమయము ముసలమ్మ ముచ్చట్లతోనే గడిచిపోతుంది కానీ క్రీస్తు కేంద్రీకృతమై ఉన్న సహవాసము ఉండదు. సామాన్య భోజనమును కోరక అసాధారణమైన భోజనాన్ని ఆసక్తితో ఆస్వాదించటానికై ఆశపడే పరిస్థితులుంటాయి. ఒకవేళ ఎవరైనా సామాన్య భోజనాన్ని మన ముందు పెడితే మాంసము లేదని ఇశ్రాయేలీలు అరణ్యములో సనుగుకున్నట్టు పైకి సనగకపోయినా లోపల గొనుక్కుంటూ ఉంటాం. ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా నిరంతరము విమర్శలతోనే జీవిస్తూ ఉన్నాం. ఇదంతా దేనికి సూచనగా ఉన్నదంటే మనలో ప్రేమ తగ్గిపోయింది. గనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడ, సోదరి, దేవుడు త్వరగా రాబోతున్నాడు. మీ మట్టుకు మీరు దేవుని ప్రేమ ఆజ్ఞలైనటువంటి దేవునిని ప్రేమించుట, తోటి సహోదరుని ప్రేమించుట అనే విషయములలో మీ జీవితాలను సరిచేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఏడు సంఘకాలముల నుండి ఏడు రాకడ సూచనలు అనే అంశములో మొదటి భాగముగా ప్రేమ రాహిత్యాన్ని గురించి మాతో మాట్లాడారు. వినిన వీక్షకులందరూ వారు నీ ప్రేమ చేత నింపబడి నీ రాకడ కొరకు సిద్ధపడే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.